హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Suharika Bhagyala. ఈరోజు నేను ఏ కర్రీ చేద్దామని అనుకుంటున్నానంటే బీట్రూట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బీట్రూట్ కర్రీ అనేది చాలా చాలా మంచిది. అది పిల్లలకి చాలా మంచిది. ఎందుకంటే అది బ్లడ్ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి మా పాపకు బీట్రూట్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇది ఈ విధంగా బీట్రూట్ని తురుముకోండి. ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయని తీసుకోండి. అలా 2 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇలా చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా దంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. నాన్ స్టిక్ కళాయి వాడుకోండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆ పోపు దినుసులు వేసుకోండి. ఆ పోపు దినుసులు మంచిగా వేపుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఈ విధంగా వేపుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఈ విధంగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లంని ఈ విధంగా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకొని వేపేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ పసుపు మొత్తం అంతా పట్టించేసి మంచిగా కలుపుకోవాలి. పసుపు వేగిపోయిన అనుకున్నాక ఒక బీట్రూట్ని వేసేసుకోవాలి. బీట్రూట్ వేసేసుకొని కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసేసుకొని బీట్రూట్ అనేది ఈ విధంగా వేసుకొని మొత్తం గంటతో ఈ విధంగా కలుపుకోవాలి. బీట్రూట్ అనేది చాలా చాలా మంచిది, పిల్లలు తప్పనిసరిగా తినాలి. ఇలా ఈ బీట్రూట్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాలు అయ్యాక మూత తీసి చూడండి. ఎలా చూడండి, మంచిగా మగ్గిపోయింది. ఈ విధంగాను బీట్రూట్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీనికి కావలసినంత చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే మీకు తగినంత కారం వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బీట్రూట్ని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బీట్రూట్ ఫ్రై తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు మరి ముఖ్యంగాను తినడం వల్ల చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా బ్లడ్ అనేది ఎక్కువగా పెరుగుతుంది.